Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా subscribe చేయండి. మనం ఇక్కడ ప్రయాగరాజ్ నుంచి విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్తున్నాం అన్నట్టు. ఇది సెకండ్ టైర్ ఏసీ బెర్త్ అన్నట్టు. థర్డ్ టైర్ ఏసీ కంటే టూ టైర్ ఏసీ ఇంకా కొద్దిగా నీట్గా ఉంటుంది, ఇంకొద్దిగా ఎక్కువ కేర్ తీసుకుంటారు అన్నట్టు. చాలా బాగా ఇక్కడ వచ్చేసి మాకైతే చాలా పీస్ఫుల్ అండ్ ప్రైవసీ కూడా వచ్చింది. మాకు పైన బెర్త్ ఉండే, బట్ మాకు కింద బెర్త్ కూడా ఇచ్చారు. హ్యాపీ అనిపించింది, చాలా బాగా అయింది జర్నీ వాస్. ఇక్కడ చూడండి, క్లీన్ కూడా చేస్తున్నారు. మీరు స్లీపర్లో కానీ థర్డ్ టైర్ ఏసీలో కానీ ఇట్లా అసలు క్లీన్ చేయరు, ఏం చేయరు, నార్మల్గా ఉంటాయి. బట్ ఇది సెకండ్ టైర్ ఏసీ కాబట్టి ఇక్కడ క్లీనప్ కూడా చేస్తున్నారు. చాలా బాగా క్లీన్ చేశారు. నాకు ఎంత పీస్ఫుల్ అనిపించిందో. ఇన్ని జర్నీలలో అమ్మవారి దగ్గరికి వెళ్ళే జర్నీ అయితే చాలా పీస్ఫుల్గా అండ్ సూపర్గా అయింది. చాలా బెటర్ అనిపించింది, మంచిగా అంటే మంచిగా నచ్చింది. అండ్ ఈ ట్రైన్ జర్నీ అయితే చాలా అంటే చాలా స్మూత్గా హ్యాపీగా బాగానే గడిచింది. బట్ నేను ఇప్పటికే ఫుల్ సిక్ అయిపోయి ఉన్నా, కఫ్ అండ్ కోల్డ్ వల్ల ఫుల్ ఫీవర్లో ఉన్నాను నేను విజయవాడ వెళ్ళే ముందు. బట్ విజయవాడ వెళ్ళాక యాక్టివ్ అయ్యాను, అది అమ్మవారి బ్లెస్సింగ్స్ ఏమో మేబీ. అండ్ ఇది విజయవాడ రైల్వే స్టేషన్ అన్నట్టు. మేము అరౌండ్ ఎంత అంటే 3 to 4 o'clock, early morning 3 to 4 o'clock ఆ టైంలో మేము ట్రైన్ అనేది దిగినాం అన్నట్టు. ఇక్కడ మా ఆయన ఆటో బుక్ చేస్తున్నాడు అన్నట్టు, ఆటో గురించి అని వెయిట్ చేస్తుండే. ఆయన బిజీ ఆయన, నేను వీడియో తీసుకుంటూ నేను బిజీ నేను. ఎందుకంటే నాకేమో మీ అందరికి ఏదో చూపించాలని నా బాధ. బట్ నేను ఇంత కష్టపడి వీడియోస్ తీస్తే అవేమో 200 300 దగ్గర పోతున్నాయి. నేను అంట్లు కడుగుతున్నా గైస్, ఇల్లు ఉడుస్తున్నా గైస్ అంటే అదేమో థౌజండ్స్లలో పోయింది. నాకు ఇప్పటికే అర్థమవుతలేదు ఏంది యూట్యూబ్కి ఏం నచ్చుతుందో ఏం నచ్చదో, మీకు ఏం నచ్చుతుందో ఏం నచ్చుతలేదో నాకు తెలియదు. మంచి మంచి వీడియోస్ ఎందుకు ఇంత తక్కువ వ్యూస్ పోతున్నాయి, పిచ్చి పిచ్చి వీడియోస్ ఎందుకు అంత ఎక్కువ పోతున్నాయి ఏమో నాకైతే ఏం అర్థమవుతలేదు లిటరల్గా. అండ్ చూడండి ఎర్లీ మార్నింగ్ ఎంత చీకటి చీకటిగా ఉంది అంతా. ఈ టైంలో ఇక్కడికి రీచ్ అయ్యాం. అండ్ ఇక్కడ నుంచి డైరెక్ట్గా మేము రూమ్కి వెళ్ళినాం. ఆ రూమ్ కూడా మన వీడియోలో ఉంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. అరౌండ్ 2K అట్లా ఉంటుంది. ఆ రూమ్ కూడా ఆల్మోస్ట్ పోస్ట్ చేసినా చూడండి, మన వ్లాగ్స్లలో ఉంటుంది. అండ్ ఇక్కడ మార్నింగ్ మార్నింగే ఇంకా ఈ రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అయిపోయేసి అమ్మవారి దగ్గరికి వచ్చినాం. అమ్మయ్య, ఫైనల్లీ అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసినాం. లిటరల్గా హ్యాపీ గైస్. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ ఉన్నారంట, మిస్ అయిపోయినా మీట్ అవ్వాల్సింది. అంటే ఫస్ట్ టైం ప్లానింగ్ లేదు, that cough cold అక్కడే ఎక్కువ సిక్ అయిపోయేసి వచ్చినా కదా, అంత ఓపిక కూడా లేదు. ఆల్మోస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేసుకొని మళ్ళీ రూమ్కి వెళ్ళి అంత పిచ్చి పిచ్చిగా అయిపోయింది. ఎప్పుడైనా అట్లాంటి ప్లేస్లలోకి వస్తే నేను ముందే అప్డేట్ ఇచ్చి వస్తా, అప్పుడు మీట్ అయిదాం, సరేనా? కరీంనగర్ నుంచి కూడా మన సబ్స్క్రైబర్ అయితే ఎన్ని రోజుల నుంచి అడుగుతుంది, అమ్మో మిమ్మల్ని కలవాలి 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 అని చెప్పేసి. కలవాల్సిన టైం వస్తే ఖచ్చితంగా కలుస్తాను. చాలా డైలీ అడుగుతుంది, నేను లిటరల్గా మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలి, మిమ్మల్ని కలవాలని. అదొక ఎక్సైట్మెంట్ లిటరల్గా. మీలో ఆ ఎక్సైట్మెంట్ చూస్తే నాకు ఇంకా 100 రెట్లు ఎక్సైట్మెంట్ వస్తుంది. ఖచ్చితంగా కలుస్తా ఏదో ఒక రోజు. మేబీ అటు వచ్చే ఛాన్స్ వచ్చింది అనుకోండి, అక్కడ కూడా ఏమైనా టెంపుల్స్ ఎక్కడ ఏమైనా ఉన్నాయనుకో ఖచ్చితంగా వస్తాం మేము అట్లా విజిట్ చేయడానికి. వచ్చినప్పుడు ఈసారి అయితే ఏ ఏ ప్లేస్కి వస్తున్నానో ముందే అప్డేట్స్ ఇస్తాను, వస్తాను. వచ్చి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అయితే ఖచ్చితంగా మీట్ అవుతా. ఇదే అమ్మవారి టెంపుల్.
9 వీల్స్ 7 వీల్స్ ఉంటుంది అరౌండ్. బట్ మనం కాలినడకన వెళ్ళొచ్చు, లిఫ్ట్లో వెళ్ళొచ్చు అండ్ డైరెక్ట్ బస్లో కూడా వెళ్ళొచ్చు, పైన వరకు వెళ్ళొచ్చు అని. అట్లాంటి ఆప్షన్స్ ఏముండే, స్టెప్స్ ఏముండదు, ప్లెయిన్గానే ఉంటుంది, ఈజీగా వెళ్ళిపోవచ్చు. అండ్ టెంపుల్ అమ్మవారు అయితే సూపర్ అంటే సూపర్ సూపర్ సూపర్. నిజంగా ఈ చుట్టూ ఇక్కడ మనం స్లిప్పర్స్ అనేది ఇస్తున్నాము. స్లిప్పర్స్ మొబైల్ అసలు అలో కూడా చేయరు, ఇక్కడే ఇచ్చేస్తున్నాము. ఇక్కడే ఇచ్చేసి మనం స్టార్ట్ అవ్వాలి. ఫస్ట్ టైం ఫ్రీ అన్నారు, తర్వాత ఏమో డబ్బులు తీసుకున్నారు. తీసుకుంటే తీసుకొనిలే గైస్, వాళ్ళు మన స్లిప్పర్స్ టచ్ చేస్తారు కదా, పర్లేదులే తీసుకొని ఆయన ఇంకా మొబైల్స్ అవన్నీ ఇక్కడే ఇచ్చేసి వెళ్తాం. డైరెక్ట్ బస్సులో వెళ్ళే వాళ్ళకు పైన వరకు మొబైల్ తీసుకెళ్లే ఆప్షన్ ఉంటుంది. మేము మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ మొబైల్ తీసుకెళ్ళి డబల్ డబల్ వర్క్ అయింది అన్నట్టు. అండ్ ఇదిగో ఫైనల్లీ అమ్మవారి టెంపుల్ చూడండి. అమ్మవారి ఎంత బాగుంటుంది అంటే లోపల ఉండాలి లిటరల్గా మన మనసులో ఏ కోరిక కోరుకున్నా ఏం కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. మా ఆయనకైతే ఫేవరెట్ అంటే ఫేవరెట్ గాడ్ అనొచ్చు. లిటరల్గా ఎన్నిసార్లు చెప్తాడు, కనకదుర్గమ్మ తల్లిని ఏదైనా అడిగితే మాత్రం ఇచ్చేస్తా ఖచ్చితంగా, నమ్మొచ్చు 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 అని చాలాసార్లు విన్నా ఆయన దగ్గర నుంచి ఆ మాట అయితే. చాలా ఫేవరెట్ గాడ్, నేను కూడా చాలాసార్లు విన్నా, అది రియల్గా ప్రూవ్ అయిన విషయమే. అమ్మవారు అయితే నిజంగా నిజంగా దేవత ఏంది దేవతే, లిటరల్గా మాటలు లేవు, సరిపోవట్లేదు నాకు చెప్పడానికి. ఆ టెంపుల్ అదంతా ఇచ్చిపాడు చాలా అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా అంటే చాలా. నిజంగా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చాలా గ్రేట్. అమ్మవారిని డైలీ చూడొచ్చు, వీక్లీ వన్స్ వెళ్ళొచ్చు, బాగా దర్శనం చేసుకోవచ్చు. లిటరల్లీ గైస్ విజయవాడ ఫేమస్ అవ్వడానికి మెయిన్ టార్గెట్ అమ్మవారే అయ్యి ఉంటారు. లిటరల్గా అమ్మవారు ఉంది కాబట్టి ఆ స్పెషల్ అయ్యి ఉండొచ్చు. లిటరల్గా చాలా అంటే చాలా బాగుంది అమ్మవారు. నేను అమ్మవారిని చూడడం ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం నేను అమ్మవారిని చూసినప్పుడు ఫస్ట్ నా కళ్ళకు కనిపించింది అమ్మవారి తాళి. చాలా అంటే చాలా బాగుంటుంది, లిటరల్గా చెప్పడానికి కూడా రాదు. మీలో ఎంతమంది గమనించారు చెప్పండి. ఫస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అయితే అమ్మవారి తాళినే చూసా. అండ్ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే అమ్మవారి కళ్ళని చూసా. ఇప్పుడు లిటరల్గా ఏమో అక్కడ అంటే జనాలు తక్కువ ఉంటే మనల్ని స్టే ఆగి చూడనిస్తారు కదా, అట్లా చూసిన. లిటరల్లీ అమ్మవారు గైస్ ఏం చెప్తాం గైస్, అమ్మవారు అంతే, ఇంకా చెప్పడానికి ఏం లేదు, మాటలు కూడా తక్కువే లిటరల్గా చెప్పాలంటే. నిజంగా మీ అందరు చాలా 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 లక్కీ. అండ్ ఇక్కడ మీకేమైనా కోరికలు ఉంటే మొక్కుకొని ఒక్కసారి వెళ్ళండి గైస్, ట్రస్ట్ చేసి మంచిగా ప్రశాంతంగా మొక్కుకోండి. అమ్మవారు మాత్రం చాలా అంటే చాలా బ్లెస్సింగ్స్ ఇస్తుంది. లిటరల్గా మనం నిజంగా అడిగితే మాత్రం ఏది కాదనదు, అట్లని పాసిబిలిటీ అయ్యేటివి మాత్రమే మొక్కుకోండి. ఇదిగో చూడండి అమ్మవారు లిటరల్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దసరా టైంలో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్లలో ఇంకా క్యూట్గా ఉంటుంది. ఇంకా చాలా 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 క్యూట్ క్యూట్ క్యూట్నెస్ ఓవర్లోడ్ అయిపోయి ఉంటుంది అమ్మవారి లిటరల్గా. విజయవాడ లోకల్ వాళ్ళకి తెలుసు అమ్మవారు ఎంత బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని హ్యాపీగా అంటే హ్యాపీగా బయటకు వచ్చినాం మేము. బట్ ఇక్కడ ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ ఏంటంటే ఎక్కడ పోతే అక్కడ 100 ఇవ్వండి 100 ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు గైస్. మేమైతే తీసుకోలే, ఇవ్వలేదు అనుకోండి. నార్మల్గా వచ్చినాం అంటే డబ్బులు ఉన్న వాళ్ళు వస్తారు, లేని వాళ్ళు వస్తారు కదా, కొంచెం డిమాండ్ ఫుల్గా అని నాకు అనిపించింది. నాకైతే నా పర్సనల్ ఫీలింగ్. అక్కడ లోపల చాలా టెంపుల్స్ ఉంటాయి కదా, ఎక్కడికి వెళ్తే అక్కడ 100 ఇవ్వండి మీకు అర్చన చేస్తాం అది ఇదని చేస్తూనే ఉన్నారు. ఒక చిన్న బొట్టు పెట్టాలన్నా డబ్బులు తీసుకుంటున్నారు. నాకు ఎట్లనో అనిపించింది కొంచెం, అదొకటే ఏదో తెలియని ఎట్లనో ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ అది పక్కన పెట్టేస్తే మాత్రం అమ్మవారు నిజంగా గైస్ చాలా అంటే చాలా ప్రశాంతంగా, ప్లెజెంట్ఫుల్గా, సూపర్గా అంటే సూపర్గా ఉంది. దర్శనాలు చేసుకోవాలి లిటరల్గా. లోకల్లో ఉన్న వాళ్ళకి మేబీ ఇంట్రెస్ట్ ఉంటుందో ఉండదో తెలియదు, కానీ మనం ఎక్కడి నుంచో వచ్చి అమ్మవారిని సడన్గా చూస్తాం కదా, ఎక్సైట్మెంట్ అనేది మనలో ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా దేవుళ్ళు ఉంటారు అన్నట్టు గుడి లోపల. ప్రతి ఒక్క దేవుడి దగ్గరికి వెళ్ళండి. ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళందరినీ దర్శనం చేసుకోండి. వాళ్ళు 100 100 అడుగుతారు, మీరు మీ ఇష్టం, ఇవ్వాలనిపిస్తే ఇవ్వండి, లేదంటే లేదు. అంతమందికి 100 ఇవ్వాలంటే మన దగ్గర ఉండను కూడా ఉండే అనుకోండి. బట్ అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకొని అందరికీ దండం పెట్టుకొని రండి. ఏ ఒక్క మూల కూడా వదిలేయొద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. లిటరల్గా లోపల టెంపుల్ బాగుంటుంది అండ్ అమ్మవారు బాగుంటుంది. చిన్న చిన్న టెంపుల్లలో చాలా మంది వినాయకుడు, చాలా మంది అమ్మవార్లు ఉంటారు, సరస్వతి వాళ్ళందరూ ఉంటారు. అందరినీ దర్శనం చేసుకోండి, ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా. మనం అనుకుంటే ఇవన్నీ దర్శనాలు మనం చేసుకోలేం గైస్. దేవుళ్ళే అనుకుంటేనే మనం దర్శనం చేసుకుంటామంట, వాళ్ళు పిలిపించుకుంటేనే మనం వెళ్ళగలుగుతామంట. మనం ఎన్నిసార్లు ప్లాన్ చేసుకున్నా ఏదో ఒక చిన్న ఇష్యూ వల్ల క్యాన్సిల్ అవుతామంట. బట్ దేవుడు టైంలో మేమైతే లక్కీ, దేవుళ్ళు అందరూ మాకు ఒకేసారి బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు చాలా మంది దర్శనాలు అయ్యాయి. ఎంతో మంది డ్రీమ్ మాకు దర్శనం అయిపోయింది. అండ్ ఇక్కడ చూడండి, మా శ్రీవారు నాకు రిలాక్స్ ఇస్తా అని చెప్పి ఆయన రిలాక్స్ అవడే ఎక్కువ ఉంది ఇక్కడ. ఇంకా నేను బట్టలన్నీ ఉతికేసినాక అది ఇవన్నీ ఆరబెడుతున్నాను. ఇంకేం చేయాలి, ఫుల్గా మొత్తం ఏం చెప్తారు, కూల్ కూల్ అయిపోయినాయి కదా బట్టలన్నీ వాష్ చేసినాము. ఇంకా ఫ్యాన్ వేసిన, మొత్తం వేసి ఆరబెట్టేసిన. ఇక్కడ ఆరబెట్టడానికి కూడా ఏం లేదు ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ లగేజ్ ప్యాక్ చేసేసిన మొత్తము ఫుల్గా. ఇక్కడికి వచ్చాక బోండా తిన్నా గైస్, లిటరల్గా ఫుల్ అంటే ఫుల్ ఆకలికి చచ్చిపోయాను అనుకోండి 5-6 days. And Vijayawada, thanks to Vijayawada, ఇక్కడికి వచ్చాక ఒక ప్లేట్ బోండా ఒక్కదాన్నే తిన్నాను లిటరల్గా నేను చెప్పాలంటే. అండ్ ఇక్కడ గోవిందుడు అందరివాడలే మూవీ చూస్తున్నా. మా శ్రీవారేమో నిద్రపోయిండు, నాకేమో బోరింగ్ అనిపిస్తుంది, అందుకని చెప్పేసి కూర్చొని మూవీ చూస్తున్నా. ఇంకా వేరే ఆప్షన్ లేదు. మొబైల్ చూసి చూసి తలనొస్తుంది. అప్పటికి వీడియోలు ఎడిట్ చేస్తూ షార్ట్లు పోస్ట్ చేస్తూనే ఉన్నాను నేను మీకు. అండ్ మోస్ట్లీ ఇంకా ఈ రూమ్ చెప్పలేను కదా, 2K ఏమో అలా పడింది 24 అవర్స్కి. ఆల్మోస్ట్ మేము తీసుకున్న రూమ్స్ అన్ని 2K 25 అంతే ఉంది. అండ్ రూమ్స్ అయితే చాలా బాగుంది ఇక్కడ, చాలా అంటే కబోర్డ్స్ ఇచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. అండ్ విజయవాడ అమ్మవారి టెంపుల్ బాగుంది, రూము బాగుంది, టీవీ బాగుంది. అండ్ ఎస్పెషల్లీ ఫుడ్ చాలా అంటే చాలా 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 బాగుంది. టిఫిన్ తిన్నాను నేను, ఒక ప్లేట్ బోండా తిని ఆ డే మొత్తం ఆకలి కూడా వేయలేదు నాకు, అట్లుండిపోయినా. చాలా అంటే చాలా ఫుడ్కి స్ట్రగుల్ ఫేస్ చేసిన నేను. విజయవాడ వచ్చాక మాత్రం ఫుడ్ ప్రశాంతంగా తిన్నా గైస్ లిటరల్గా. ఆ ఫుడ్ అయితే బాగా నచ్చింది, బోండా ఒకటి బాగా నచ్చింది. ఇది మన రూమ్ అన్నట్టు. ఇది షార్ట్ పోస్ట్ చేసిన, షార్ట్ పోస్ట్ చేయలేదు ఇది అన్నట్టు, ఎందుకంటే ఇగో ఈ మొత్తం ఉతికి బట్టలన్నీ పెట్టాను, ఏమని పోస్ట్ చేయాలి నాకే అని చెప్పేసి ఇంకా పోస్ట్ చేయలేదు. అండ్ that Mahi పడుకొని ఉన్నాడు కదా, ఇంకా ఏం చేయాలని చెప్పేసి చేయలేదు. ఇక్కడ మా శ్రీవారి గారి నిద్ర లేచి, నిద్ర అయిపోగానే ఇంకా లేచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఫేస్ వాష్లు అవన్నీ చేసుకొని మళ్ళీ రెడీ అయిపోయి ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ తిరుపతికి వెళ్తున్నాం. ఇక్కడ మేము నార్మల్ బస్సులో వెళ్దాంలే చూద్దాం, లోకలే కదా కొద్దిగా తక్కువ ఉంటుందేమో, ఛార్జెస్ కూడా తక్కువ ఉంటాయి, బస్సులో వెళ్దాం అని చెప్పేసి మేము అనుకున్నాం. బట్ అక్కడ ఏం జరిగిందంటే ఇంక ఇక్కడికి వచ్చేసి ట్రావెలింగ్ వాళ్ళు వచ్చేసి బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నారు అన్నట్టు. ఇక్కడ బస్సు ఉంది, ఇద్దరికే కదా ఛార్జెస్ తక్కువనే ఉంటాయి వెళ్ళండి, ఆల్మోస్ట్ 10 అవర్స్ ఇంకా బస్సులో కూర్చోవాలంటే కూర్చోవడం అవ్వదు అది ఇది అనేసరికి ఇంకా మహి ఉండేసి సర్లే ఇంకా స్లీపరు అది ఇది అని చెప్పేసి ఆన్ the స్పాట్లో బుక్ చేసేసిండు అన్నట్టు ఈయన ఇక్కడ.
ఇంకా మళ్ళీ మేము బస్ స్టాప్ నుంచి మమ్మల్ని పికప్ చేసుకునే బస్సు వచ్చే ప్లేస్ వరకు, లోకల్ కాదు కదా అది, మాకు తెలియదు అన్నట్టు ప్లేస్. మళ్ళీ అక్కడికి ఒక హాఫ్ కిలోమీటర్ అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నట్టు. తిరుపతికి వెళ్ళడానికి బస్సు వస్తుంది కదా, private bus and sleeper. And bus అయితే చాలా అంటే చాలా చాలా బాగుండే, జర్నీ కూడా చాలా బాగుంది. అండ్ వీడియో ఎట్లా అనిపించింది, బాగుందా బాగాలేదా, నచ్చిందా నచ్చలేదా, ఏదో ఒకటే ఫీడ్బ్యాక్ అయితే కంపల్సరీగా ఇవ్వాలి. మీరు ఫీడ్బ్యాక్ ఇస్తేనే నాకు వీడియోస్ చేయాలి అనేసి అనిపిస్తుంది. And thank you so much, love you, bye.